Hello guys, welcome to my channel. ఈ రోజు అయితే పోలవరం ప్రాజెక్ట్ లో ఉన్న పవర్ ప్లాంట్ అయితే చూడడానికి వచ్చాము. నాతో పాటు కూడా మీకు కూడా చూపించేస్తాను ఎంతవరకు పూర్తయింది అనేది. రండి వెళ్ళి చూసేద్దాము. ఇదే పోలవరం ప్రాజెక్ట్ పవర్ ప్లాంట్ అండి. చూడడానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. పెద్ద కొండనే పగలు కొట్టేసి ఇలా గుండ గుండ చేసేసారు. మొత్తానికి అయితే పన్నెండు టనళ్ళు వేస్తే తయారు చేశారు వాటర్ వెళ్ళడానికి. చూడడానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఈ పవర్ ప్లాంట్ కెపాసిటీ వచ్చేటప్పటికి తొమ్మిది వందల అరవై మెగావాట్లు అండి. అంటే తక్కువ విషయం కాదు, ఏపీకి చాలా వరకు సరిపోయేదే. టనళ్ళు చూసుకుంటే మనకి స్ట్రైట్ గా ఉండవండి, డౌన్ ఉంటాయి ఎప్పుడుని. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది ఎంట్రన్స్ ఒక టనల్. ఇది టనల్ లోంచి వెళ్ళడానికి అటు పక్క దారి ఉంది. అదైతే అటు పక్క అయితే చాలా బాగుంటది చూడడానికి. మీకైతే క్లియర్ గా చూపిస్తాను. ఇంత పెద్ద టనల్ ఉన్నది ఏట్రా బాబు అనిపించింది నాకైతేని. దీంట్లోంచి వాటర్ వెళ్ళి మనకి పవర్ ప్రొడ్యూస్ అవి ఏపీకి కరెంట్ అనేది తయారవుతుంది. ఇది ఇంకా అటువైపు మెయిన్ ప్రాజెక్ట్ ఉంది, అది అసలైంది. మీకైతే క్లియర్ గా నేనైతే చూపించడానికి ట్రై చేస్తాను. నేనైతే అసలు ఎలా తయారవుతుందో కూడా చిన్న క్లిప్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు టనల్స్ అయితే ఇయ్యనండి. మొత్తానికి అయితే పన్నెండు టనల్స్ ఉంటాయి. ఇప్పుడు అన్ని పన్నెండు టనల్స్ బ్లాస్ట్. మీరైతే మన ఏపీకి ఈ పవర్ ప్లాంట్ విద్యుత్ సరిపోతుంది లేదో అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ పోలవరం ప్రాజెక్ట్ వల్ల మెయిన్ యూజ్ ఏంటంటే ఐదు వందల నలభై గ్రామాలకి, మన విశాఖపట్నం, కృష్ణా జిల్లా అన్నింటికి కూడా వాటర్ చాలా సింపుల్ గా సప్లై చేయొచ్చండి. అంత పెద్ద బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ ఇది ఏపీ. ఇదంతా మొత్తం అంతా బ్యాక్ సైడ్ అండి. చూడడానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఈ పవర్ ప్లాంట్ అనేది వాటర్ గ్రావిటీ ద్వారా అవుతుందండి. అంటే పైనుంచి వాటర్ పడి టర్బైన్స్ అడితే అప్పుడు వాటర్ అయితే మీకైతే నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇదైతే చూడండి చాలా బాగుంటది. కానీ ఇక్కడ నేను అని చెప్పేది ఏంటంటే రోడ్ల మీద మాత్రం బండి ఎట్టద్దు. బండి ఎట్టారంటే బండి మటాస్ అయిపోద్ది. అదైతే నేను క్లియర్ గా చెప్తాను. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడులోగా అయిపోద్ది నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే ఒక టెన్ ఇయర్స్ పట్టేస్తుంది ఖచ్చితంగా, టెన్ టు ఫైవ్ ఇయర్స్ పట్టేస్తుంది. ఒకటైతే క్లియర్ గా చెప్తున్నాను, పోలవరం ప్రాజెక్ట్ లో మాత్రం పవర్ ప్లాంట్ అయిపోతే కరెంట్ బిల్లులు తగ్గిపోతుంది అనేది మీ అపోహ. నాకు తెలిసి ఒక థర్టీ పర్సెంట్ అయితే తగ్గుతుంది, అంతకుమించి ఏం తగ్గదు. నెక్స్ట్ వచ్చి ప్రాజెక్ట్ వల్ల ఉపయోగం ఏంటంటే వాటర్ స్టోరేజ్ చేయడం వల్ల పంటలు ఎక్కువ వేసుకోవచ్చు. ఏడు లక్షల భూములు బీడు భూములు అయితే సాగులోకి వచ్చేస్తాయండి. ఒక్కొక్క యూనిట్ ఎనభై ఎనభై మెగావాట్లు చెప్పిన పన్నెండు యూనిట్లు అయితే నిర్మించడం అయితే జరిగిందండి. చూడడానికి అయితే చాలా బాగుంది. లైవ్ లో అయితే మీకు చూపిస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.